హలో అండి, అందరికీ నమస్కారం. ప్లీజ్ మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా చూస్తే కనుక దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీరు ఇది చేయడం వల్ల నాకు కొంచెం ఎనర్జీ వస్తుంది, మంచిగా బూస్టప్ వస్తుంది అనమాట. అరే వీడియోస్ ఇంకా మంచిగా చేయాలరా, నాకు సబ్స్క్రైబర్స్ వచ్చిండ్రు, వీడియోస్కి లైక్స్ వస్తున్నాయి, వ్యూస్ వస్తున్నాయి అని చెప్పేసి బాగా ఎనర్జీ లెవెల్స్ వస్తాయి అనమాట. సో నాకు ఎనర్జీ లెవెల్స్ రావాలని దయచేసి మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అవును, లైక్ చేశారా? సబ్స్క్రైబ్ చేశారా? చేశారు కదా, thank you. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్తే కనుక, అబ్బా ఏం గేమ్స్ పెడుతున్నావు బిగ్ బాస్ అనిపించింది. సో ఆ బకెట్లతోటి నీళ్ళు ఆట ఆడుడేందో ఏమో, ఏం గేమ్స్ ఏమో, రణరంగం చదరంగంలా కొడతలేదనమాట. నిన్ననే చెప్పిన ఇది రంగుల రత్నంలా కొడుతుందని. కుంకుమ పడ్డది ఫ్రెండ్స్ కంట్లో, నిన్ననే చెప్పిన రంగుల రత్నంలా కొడుతుందని. సో ఎపిసోడ్ స్టార్ట్ అయిపోయేసరికి నిన్న ఏదైతే గోస్ట్ హర్రర్ టాస్క్ ఉందో, అదే డార్క్ ఏరియాలో చీకటి ఉండి దాంట్లో కొన్ని ఐటమ్స్ని గెస్ట్ చేయాలని చెప్పేసి నిన్న చెప్పాడుగా బిగ్ బాస్. ఆ టాస్క్లో విన్నింగ్ అయింది ఆరెంజ్ టీమ్ అనమాట. సో ఆరెంజ్ టీమ్ విన్ అయింది కాబట్టి దాంట్లో ఎవరికే ఒకరికి సేఫ్ కార్డ్ రావాలన్నమాట. సేఫ్ కార్డ్ ఏదైతే ఉందో అదే గ్రీన్ కార్డ్. సో ఆ టీంలో ఎవరికి వస్తుంది? నిన్న తనుజ గేమ్ ఆడింది కాబట్టి తనుజకి ఇస్తే బాగుండు అని నేను అనుకున్నాను కదా. సో అదే విధంగా తనుజకైతే గ్రీన్ కార్డ్ అయితే ఇచ్చేసిండ్రు. సో నిన్న ఆ డార్క్ ఏరియాలో అదే ఆ దయ్యం టాస్క్ ఏదైతే ఉందో దాంట్లో తనుజ కొంచెం నవ్వించుంటే బాగుండేది. ఎందుకు తనుజని ఆ దయ్యాలు డిస్టర్బ్ చేయలేదు అని అయితే అనిపించింది. కొంచెం డిస్టర్బ్ చేసింటే కనుక కొంచెం కామెడీ వచ్చేదేమో. కాకపోతే పాపం ఆ పిల్ల ఏడిచేసింది అనమాట తనుజ. సో అదన్నమాట ఈరోజు ఎపిసోడ్లో అయితే ఇంకా తనకి సేఫ్ కార్డ్ ఇచ్చేసిర్రు, అయిపోయింది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆ ఇద్దరు రెబల్స్ ఉన్నారు కదా, ఆ రెబల్స్ అయితే అదే మన సుమన్ శెట్టి అండ్ దివ్య ఇద్దరు రెబల్స్ అయితే ఇంకా వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏదైతే ఉందో అది ఈ రోజు నుంచి కట్ అయిపోయింది అనమాట. అంటే ఇంకా మీరు ఇప్పటివరకు మంచిగా గేమ్స్ అన్ని ఫాలో ఏమంటారు పర్ఫార్మెన్స్ మంచిగా చేసిర్రు, టాస్క్లు మంచిగా ఆడిర్రు, రెబల్ ఏదైతే ఉందో సీక్రెట్ టాస్క్లు అవన్నీ మంచిగా ఆడిర్రు. సో ఇప్పటివరకు మీరు చేసింది మంచిగా ఉంది, ఇంకా చాలు ఇప్పటి నుంచి వద్దుగా మీరు రెబల్స్ నుంచి తొలగించబడుతున్నారు అని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్తాడు అనమాట సుమన్ అన్నకి కాల్ చేసి. ఇంకా ఈ విషయం ఎవరికి చెప్పద్దు అని కూడా చెప్తాడు అనమాట. ఇక దివ్య సుమన్ అన్నే కదా ఇద్దరు ఉంది. సో దివ్య సుమన్ అన్న డిస్కషన్ చేసుకుంటారు, ఇట్లా మనం తొలగించేసారు ఇంకా లేరు అని చెప్పేసి, లేదు మనకి రెబల్ అనేది. ఇక హౌస్లో ఉన్న వాళ్ళందరూ రెబల్ ఎవరు రెబల్ ఎవరు అని బాగా గెస్ట్ చేయడానికి బాగా ట్రై చేస్తారు. కానీ ఎవరు కరెక్ట్గా గెస్ట్ చేసినట్టుగా నాకు అనిపించడం లేదనమాట. జస్ట్ డౌట్ డౌట్ డౌట్గా ఉంది. క్లారిటీగా వీళ్ళు రెబల్ అని ఎవరు గెస్ట్ చేయలేకపోయారు. కానీ రీతును ఈరోజు నిఖిల్ భలే గెస్ట్ చేసిండబ్బా, నిజంగా మంచి మైండ్ ఉంది. పాపం వాళ్ళకి తెలుగు సరిగ్గా అర్థం కావడం లేదు, సమజ్ అయితే లేదనమాట. సో అందుకు కొంచెం వాళ్ళు సరిగ్గా మాట్లాడలేకపోతున్నారు, వెనకనే ఉన్నారు నిఖిల్ అండ్ గౌరవ్ అని నాకు అనిపిస్తుంది. సో ఇక వాళ్ళది అయిపోయింది. తర్వాత రీతునైతే బిగ్ బాస్ కాల్ చేసి పిలిచిందనమాట. పిలిస్తే ఇక రీతు అయితే ఇప్పటి నుంచి మీరు రెబల్గా ఉండబోతున్నారు, నేను మీకు ఇస్తున్న టాస్క్ ఏంటి, మీరు ఎవరితో అయినా సరే సీరియస్గా గొడవ పడాలి అని చెప్పేసి బిగ్ బాస్ అయితే మొదటి టాస్క్ అయితే ఇస్తాడనమాట. ఈ మొదటి టాస్క్లో ఫస్ట్ నిఖిల్ అండ్ గౌరవ్తో లొల్లి ట్రై చేస్తుంది మన పాప రీతు పాప. సో రీతు పాప ట్రై చేసినా కానీ ఆ లొల్లి అంతలా ముందుకు పోదనమాట. సో ఎందుకంటే వాళ్ళు సరే ఓకే అన్నట్టుగా అనిపిస్తారు అనమాట. అదే కిచెన్ టాస్క్లో మీరు రేషన్ మేనేజర్ది రాంగ్ అని చెప్పేసి మీరు దానికి చెప్పారు కదా, వత్తాసు పలికిరు కదా, సో దాని గురించి తప్పు అని చెప్పేసి ఇక రీతు వాళ్ళతో ట్రై చేస్తుంది. ఓకే ఓకే అంటారు వాళ్ళు, లొల్లు పెట్టుకొని ట్రై చేయరనమాట. ఇక దాని తర్వాత ఇది అయ్యేటట్లేదని చెప్పేసి ఏం చేస్తుంది, ఇమానుయల్ లొల్లి పెట్టుకుంటుంది. అబ్బాయి ఏమన్నా లొల్లి పెట్టుకుందా, ఇమానుయల్ కూడా అంతే సీరియస్గా లొల్లి పెట్టుకుంటున్నాడు అనమాట. భలే అనిపించింది. మా టీం నుంచి ఎందుకు డిమోన్ని తీసేసిర్రు, మా టీం నుంచి డెమోన్ ఎందుకు తీసేసిర్రు, మా టీం నుంచి డిమోన్ తీయరని చెప్పారు కదా, చెప్పినాక కూడా మళ్ళీ ఎందుకు తీసేసిర్రు అని చెప్పేసి లొల్లి పెట్టుకుంటారు. సో అది కొంచెం సీరియస్నెస్ అనిపించిన ఈరోజు నేను ఎపిసోడ్ మొత్తం అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే పర్ఫెక్ట్గా స్క్రిప్టెడ్గా ఉంది షో మొత్తం. స్క్రిప్ట్ అంటే ఎట్లా అనిపించింది అంటే ఇప్పుడు అక్కడ లొల్లి పెట్టుకుంటుంది, సీరియస్గా లొల్లి అవ్వాలి, కానీ ఆల్మోస్ట్ ఇద్దరు మంచిగా లొల్లి పెట్టుకుంటారు. కానీ తనుజ ఎందుకో గట్టిగా రియాక్ట్ అవ్వలేకపోయింది. అక్కడ రాము రియాక్ట్ అవుతున్నాడు అనుకునే లోపు అవ్వలేకపోయింది. ఆయన కూడా రాము స్టాండ్ తీసుకుని ఆయన కూడా లొల్లి పెట్టుకుని ట్రై చేస్తాడు. కానీ రీతు మాత్రం పర్ఫెక్ట్గా లొల్లి కంటిన్యూ చేసింది అనమాట. అక్కడ ఎక్కడనో రీతు తనుజకి అండ్ రాముకి కొంచెం ఇన్పుట్స్ ఏమైనా అందినేమో, ఇది టాస్క్ మీరు లొల్లి పెట్టుకోకండి, ఆమెకు టాస్క్ ఇచ్చినా ఆమెను లొల్లి పెట్టుకోవాలి అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళంత పెద్దగా రియాక్ట్ అవ్వలేదు, పెద్దగా లొల్లి పెట్టుకోలేదు, లొల్లి పెట్టుకోవడానికి ట్రై చేయలేదు. రియాలిటీ కూడా ఎట్లుంటుంది అసలు మామూలుగా ఉండదు అనమాట. ఎందుకో ఎంత స్క్రిప్ట్ లాగా ఉంది అనిపించింది. ఎనివే మొత్తానికి రీతు అయితే బాగానే లొల్లి పెట్టుకుని ట్రై చేసింది. ఇంకా మళ్ళీ బిగ్ బాస్ ఫోన్ చేసి రీతు ఫస్ట్ టాస్క్ పర్ఫార్మెన్స్ మంచిగానే చేసినావు అని చెప్తాడు. కానీ అంతకంటే ముందు రీతు ఏం చెప్పాలి, ఒక్కరిని కంటెండర్ నుంచి తొలగించాలి. రీతు ఏం చేసింది, నిఖిల్ని చెప్పింది, గౌరవ్ని చెప్పింది. తర్వాత ఒక్క నిమిషం బిగ్ బాస్, 2 నిమిషాలు బిగ్ బాస్ నేను పేరు చేంజ్ చేద్దాం అనుకుంటున్నా అని చెప్పేసి మళ్ళీ తర్వాత వచ్చి ఎవరి పేరు చెప్తుంది అంటే, ఒక్క నిమిషం ఫోన్ వస్తుంది, ఎవరి పేరు చెప్తుంది అంటే సాయి పేరు చెప్తుంది అనమాట. సో సాయి పేరు చెప్పేసరికి నేను షాక్, అరే సాయి పేరు ఎందుకు చెప్పింది, ఫస్ట్ నీకు గౌరవ్ పేరు ఎందుకు చెప్పింది, ఎందుకు క్లారిటీ లేకుండా ఉందా ఈ అమ్మాయి అనిపించింది. సో సాయిని చూస్తూ ఉంటే నిజంగా బాధ అనిపించిందండి. ఎవ్వరు సపోర్ట్ చేయరండి సాయికి, సపోర్టే లేదు అసలు హౌస్లో సాయికి. అండ్ గౌరవ్ నిఖిల్కి కూడా గౌరవ్ నిఖిలే సపోర్ట్ చేసుకుంటారు కానీ వాళ్ళకి హౌస్లో ఎటువంటి సపోర్ట్ లేదు. ఇంకొకటి కళ్యాణ్కి సపోర్ట్ మనం చేద్దామన్నా వేస్ట్ అండి, ఎందుకంటే కళ్యాణ్ తన గురించి తను స్టాండ్ తీసుకొని కూడా మాట్లాడలేకపోతున్నాడు ఏ విషయంలోనూ. అండ్ మన డెమోన్ పవన్ కూడా అంతే, నన్ను తీసేసి కరెక్ట్ వాళ్ళు అక్కడ లొల్లు పెట్టాలి.
తీసేసిర్రు అని చెప్పేసి సైలెంట్గా ఎందుకున్నారో అర్థం కావడం లేదు. ఏ రకంగా నన్ను తీసేసిర్రు, నేను గేమ్స్ ఆడనా ఏంటి, ఏ రకంగా రెబల్ ఎవరై ఉంటారు, ఎందుకు తీస్తారని చెప్పేసి స్టాండ్ తీసుకొని వాళ్ళకి వాళ్ళు మాట్లాడుంటే బాగుండేదని నా యొక్క ఒపీనియన్. మీకు ఎంతమందికి ఇలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. సో వాళ్ళు మాట్లాడలేదు, ఇంకా సాయం తీసేస్తారనమాట. తర్వాత మళ్ళీ ఏం చేస్తుంది, రీతుకు మళ్ళీ ఫోన్ చేసి ఇక్కడ రాము పరిగెత్తుకుంటూ వస్తాడనమాట. రాము భలే పరిగెత్తుకుంటూ వచ్చినావు, నువ్వు పరిగెత్తుకుంటూ వచ్చిన విధానం ఏంటి అని చెప్పేసి ఇక బిగ్ బాస్ అయితే అడిగి కొంచెం కామెడీ అయితే చేస్తాడనమాట అక్కడ. ఇక తర్వాత రీతుకు ఫోన్ ఇయ్యి అన్నప్పుడు రీతు ఫోన్ తీసుకొని బిగ్ బాస్ అని చెప్పేస్తే ఓకే, ఫస్ట్ టాస్క్ సక్సెస్ఫుల్ అయింది. సెకండ్ టాస్క్ వచ్చేసి ఇమానుయల్ ఫ్యామిలీ ఫోటో ఏదైతే ఉందో అది తీసి స్టోర్ రూమ్లో పెట్టు అని చెప్పేసి అంటాడు అనుకుంటా. అయితే అది చేయలేదేమో మరి మేబీ, ఎందుకంటే అక్కడ దాపెట్టినట్టు ఎక్కడ ఎపిసోడ్లో చూపించలేదనమాట, చేయలేనట్టుంది అనుకుంటా నేను. ఇక అదొకటి ఇస్తుంది, ఇక అది చేయలేదేమో. దాని తర్వాత ఏమవుతుంది, బిగ్ బాస్ అయితే టాస్క్ పెడతాడు. అదేంది ఈ పిల్లకి ఫోటో దాచిపెట్టమనిగా చెప్పిండు, మరి ఫోటో దాచిపెట్టకుండా వెంటనే టాస్క్ ఇచ్చిండేంటి అనిపించింది నాకు. టాస్క్ ఏంటంటే అక్కడ ఒక డ్రమ్ ఉంటుంది, ఆ డ్రమ్లోకించి నీళ్ళు తీసుకొని ఇవతల బకెట్లో పోస్తే ఆ బకెట్లో నీళ్ళు తీసుకువెళ్ళి ఒక డబ్బాలో పోయాలన్నమాట. అక్కడ 3 డబ్బాలు ఉంటాయి, 3 డబ్బాలు నింపాలి, జెండా ఎగరేయాలనుకుంటా. సో జెండానే అనుకుంటుంది. మరి ఏం టాస్క్ రా బాబు ఇది అనిపించింది నాకు. అదొక టాస్కా, అదొక గేమా? నీళ్ళన్నీ వేస్ట్ చేస్తున్నారు, నోట్లో నీళ్ళు పోసి ఉంచమని చెప్పారు, అదొక టాస్క్ అంట. బకెట్లతోటి ఇలా పోసి అలా. రణరంగం చతురంగం గేమ్ not good అండి, వెరీ బ్యాడ్, నాకు అస్సలు నచ్చలేదు. సో ఏం టాస్కో ఏమది, నీళ్ళు ఆ నీళ్ళన్నీ కింద పడుతూనే ఉన్నాయి. దివ్య, సుమన్ శెట్టి వీళ్ళొకరు, అండ్ రీతు భరణి గారు ఒక టీము, గౌరవ్ మనల్ని ఒక టీం. సో ఇద్దరైతే ఆడిర్రు అండ్ ఆరెంజ్ టీమే గెలిచింది ఫైనల్గా. ఆరెంజ్ టీమే జెండా ఎగిరేసింది అనమాట. అండ్ ఈ గేమ్లో పర్ఫార్మెన్స్ మాత్రం ఇద్దరిది చాలా బాగుందండి. ఇక ఈ గేమ్ అయిపోయిన తర్వాత సంచాలక్ ఎవరు, సంజన గారు. అబ్బా సంజన గారు ఈ వీక్ మొత్తం సంచాలకులోనే ఉన్నారనమాట. భలే చెప్తున్నారు సంచాలక్గా. ఇక వీళ్ళు గెలిచారు అనుకోండి, వీళ్ళు గెలిచిన తర్వాత మరి మీరు ఒకటి గమనించిరా, వీళ్ళ టీంలో ఎవరిని తీయలేదండి. రెబల్స్ ఎవరైతే వచ్చిర్రో ఆ రెబల్స్ ఎవ్వరు తనుజ టీంని తీయనే లేదు అసలు, ఎందుకు అని నాకు డౌట్. ఎంతమందికి అనిపించిందో కామెంట్ చేయండి. లాస్ట్ వరకు ఎప్పుడైతే కంటెండర్గా ఇంకా సెలెక్ట్ అవుతాము అనుకున్నప్పుడు గౌరవాన్ని తీసేసిరేమో అనిపించింది. అయితే ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే సేఫ్ కార్డ్ మళ్ళీ కావాలి కదా, ఏదైతే సేఫ్ కార్డు ఉందో ఆ కార్డు ఎవరికి ఇద్దామని చెప్పేసి ఇంకా డిస్కషన్ చేసుకోవాలన్నమాట ఆ నలుగురు. సో ఇక్కడ ఇమాన్యుయల్ ఎందుకు రోలు పెట్టుకున్నాడో నాకు అస్సలు అర్థం కాలేదు. సేఫ్ కార్డ్ నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి, ఎందుకు నీకు, నాకు అర్థం కాదు. ఎందుకంటే గత 6-7 వారాల నుంచి నువ్వు అసలు నామినేషన్లోనే లేవు.
నామినేషన్‌లోకి రావాలి బ్రో, నువ్వు రావాలి. వస్తేనే మీకు ఎన్ని ఓట్లు పడుతున్నాయి, హౌస్‌లో ఉండడానికి మీరు ఎలిజిబుల్ ఉన్నారా లేదా అనేది జనాలు డిసైడ్ చేస్తారు. మళ్ళీ అనిపిస్తుంది మీరు ఎంత నామినేషన్‌లోకి వచ్చినా కానీ బిగ్ బాస్ ఆయన నచ్చిన వాళ్ళని హౌస్‌లో ఉంచుకుంటాడు, నచ్చిన వాళ్ళని బయటికి పంపిస్తాడు అనిపిస్తుంది. కానీ నామినేషన్‌లోకి వస్తే కనుక ఆ టెన్షన్ ఒక వేరుంటుంది. ఇప్పుడు ఎంత జనాలు ఎంత బిగ్ బాస్ ఉంచాలని చూసినా కానీ నామినేషన్‌లోకి వచ్చినప్పుడు ఈయన గురించి మాట్లాడతారు కదా జనాలు, ఈయన గురించి డిస్కషన్ చేస్తారు కదా, ఈయన నామినేషన్లు ఉన్నాడు, ఆ ఓట్లు కానీ ఏవో ఒకటి అవి రైటో రాంగో, రియల్ ఓట్లో ఫేక్ ఓట్లో కనబడుతుంది కదా ఏందనేది. అది ఏది కనబడకుండా మీరు సేఫ్ జోన్లోనే నామినేషన్లోకి రాకుండా ఉండి మళ్ళీ ఈరోజు ఆ సేఫ్ కార్డ్ ఏదైతే ఉందో దాని నుంచి లొల్లి పెట్టుకోవడం అనేది నాకు నిజంగా నచ్చలేదు. అండ్ తనుజ ఇక్కడ నాకు నిజంగా నచ్చలేదండి. ఎందుకంటే ఇమానుయల్కి ఇద్దామని ఎలా అనుకుంటే తనుజ నాకు అర్థం కాలేదు. ఇంకొకటి రాము, అసలు రాము ఎందుకున్నాడు రా హౌస్లో అనిపిస్తుంది. అసలు రాముకి హౌస్లో ఉండడమే ఇష్టం లేదు, ఇంటికి రావాలనిపిస్తుంది అంటుంది ఆయనకి. ఇంకా సార్లే ఆడిన రోజులు ఆడినాం, ఇక కప్పు కూడా ఎవరో ఒకరు కొడతారు, ఇంకేం చేస్తాం, మాకేమైనా కప్పు వస్తుందా, ఇక పోతే ఇక సార్లు మస్తు అయింది ఇప్పటిదాకా నేను ఉండి అనుకుంటున్నాడేమో రాము అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ సేఫ్ కార్డ్ ఏదైతే ఉందో దాని గురించి కూడా ఆయన లొల్లి పెట్టుకోలేదు, ఆయన అడగలేదు. ఎందుకంటే ఆయన ఫస్ట్ టాస్క్లో ఆడింది కదా, ఫస్ట్ టాస్క్లో ఆడినప్పుడు నువ్వు ఇమానుయల్కి కాకుండా రాముకి ఇచ్చుంటే బాగుండేది. కానీ ఇమానుయల్ తీసుకున్నాడు ఫస్ట్ సేఫ్ కార్డ్ ఏదైతే ఉందో. సరే సెకండ్ టాస్క్ తనుజ ఆడింది కాబట్టి తనుజ తీసుకుంది కాబట్టి okay agree. But third task ఏదైతే ఉందో గౌరవ్ అండ్ ఇమానుయల్ ఆడిండు. గౌరవ్ ఇమానుయల్ ఆడినప్పుడు ఇమానుయల్ తీసుకోవాలని ఎట్లా అనిపిస్తుంది ఇమానుయల్కి ఏ రకంగా? కానీ ఇక్కడ ఏ మాటకు ఆ మాట చెప్పాలండి, నిజంగా గౌరవ్ చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసిండు, చాలా బాగా ఫైట్ చేసిండు. తనుజకు వచ్చింది సేఫ్ కార్డ్, ఇమానుయల్కి వచ్చింది సేఫ్ కార్డ్, మా ఇద్దరికి రాలేదు. మేము డిస్కషన్ చేసుకోవాలి రాముకి నేను, మీ ఇద్దరికి మళ్ళీ ఎందుకు, అసలు ఇమానుయల్కి నీకు ఎందుకు అని చెప్పేసి బాగా ఫైట్ చేస్తాడు. నాకు నిజంగా టూ గుడ్ అనిపించింది, వెరీ సూపర్ అనిపించిందండి. ఎందుకంటే ఇమానుయల్ అంతలా లొల్లపెట్టుకోవడం నాకు నచ్చనే లేదనమాట. ఇక్కడ నిఖిల్ వచ్చిందనమాట. అరే అన్యాయం జరుగుతుంది, నిఖిల్ బ్రో నువ్వు you come you come అని చెప్పేసి నిఖిల్ బ్రోని పిలుస్తాం. నిఖిల్ ఎందుకు పిలుస్తున్నారు, ఇక్కడ మన టీంలో డిస్కషన్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ తనుజ అంటది అండ్ ఇమానుయల్ అంటాడు. నిఖిల్ వచ్చేసరికల్లా అక్కడ అన్ఫేర్ జరుగుతుంది. ఎందుకంటే నిఖిల్కి సరిగ్గా తెలుగు రాదు, నిఖిల్ని ఎట్లా అయినా బోల్తా కొట్టిద్దామని చెప్పేసి తనుజ ఇమానుయల్ ఇద్దరు డిసైడ్ అయినట్టున్నారు. సో ఇక్కడ రాము అయితే అసలు ఫైట్ చేయలేదు, ఇంకా రాముకు అసలు ఇష్టమే లేదనమాట ఫైట్ చేయడం. సో ఇక రాము ఏం ఫైట్ చేయకపోయేసరికల్లా రాముకి ఇవ్వకుండా ఫైనల్గా అయితే మొత్తానికి సేఫ్ కార్డ్ వచ్చేసి గౌరవ్కి ఇచ్చేసిర్రు. ఓకే హ్యాపీ బాగుంది. ఇక మళ్ళీ బిగ్ బాస్ ఏం చేస్తాడు, ఫోన్ చేసి అందరిని పిలిచి ఏదైతే రూమ్ ఉందో సోఫాలో అందరినీ కూర్చున్నట్టు అనమాట. కూర్చున్నట్టి ఇప్పుడు మళ్ళీ సేమ్ టాస్క్, మీలో ఎవరు రెబల్ ఉన్నారు వాళ్ళని గెస్ట్ చేసి ఓట్లు ఎవరికైతే ఎక్కువ పడితే వాళ్ళు ఎలిమినేట్ అని చెప్పేసి బిగ్ బాస్ చెప్తాడనమాట. సో ఇది ఎందుకో బిగ్ బాసే కావాలని వీళ్ళందరూ ఎవరైతే స్ట్రాంగ్గా ఉన్నారో వాళ్ళని తీసేద్దామని ఫిక్స్ చేసి ఇట్లా ఇటువంటి టాస్క్ పెట్టిందేమో అనిపించింది. ఇక హౌస్లో ఉన్న వాళ్ళందరూ ఎక్కువ శాతం ఓట్లు అయితే గౌరవ్కి వస్తాయి అనమాట. గౌరవ్ ఇక అందరూ బల్ల గుద్ది గౌరవ్కే వచ్చింది, గౌరవే రెబల్, గౌరవే రెబల్ అని చెప్పేసి. అంటే అక్కడ మీరు అబ్జర్వ్ చేసిర్రా, గౌరవ్ కాదని అందరికీ తెలుసు, కానీ గౌరవ్కి ఎక్కువ ఓట్లు పడ్డాయి అనుకో గౌరవ్ వెళ్ళిపోతాడు. అది కాన్సెప్ట్. ఎవరికైతే ఓట్లు ఎక్కువ వస్తున్నాయో వాళ్ళు ఉండరు, అంటే గౌరవ్ లేడనే అర్థం అక్కడ అర్థమైపోతుంది ఆల్మోస్ట్. ఇక గౌరవ్ రెబల్ కాదని చెప్పేసి ఆ గౌరవ్కి అందరూ ఓట్లు వేస్తారు. ఇక్కడ రెబల్ వచ్చేసి ఎవరు? రీతు. రీతుని కరెక్ట్గా గెస్ చేసింది ఎవరు? నిఖిల్. ఎప్పుడైతే ఫోన్ కాల్ వచ్చిందో అప్పటి నుంచి రీతు చాలా కూల్గా, చాలా సూపర్గా, యాక్టివ్గా, మంచిగా ఉంది. నిన్నటి నుంచి చాలా టెన్షన్గా అది ఇది ఉంది, అది నీ ఫేస్లో ఈరోజు లేదు, నువ్వే రెబల్ నేను అనుకుంటున్నా అని చెప్పేసి అంటాడనమాట. అయితే ఇక్కడ నిఖిల్ ప్రతి ఒక్కరి మూమెంట్ని, ప్రతి ఒక్కరి ఫేస్ని అబ్జర్వ్ చేస్తున్నాడు అని అయితే అనిపించింది నాకు ఈరోజు. మీకు ఎంతమందికి అనిపించిందో కామెంట్ చేయండి. తర్వాత ఇక నిఖిల్ అయితే వెళ్ళిపోతున్నాడు. గౌరవ్, నిఖిల్, డెమోన్ పవన్, సాయి శ్రీనివాస్, సంజన వీళ్ళందరూ అయితే ఇంకా కంటెండర్గా అయితే లేరు. సో కంటెండర్ టాస్క్ నుంచి తొలగించబడ్డారు. ఇందులో మిమ్మల్ని కొంతమంది రెబల్స్ ఎలిమినేట్ చేసిర్రు, ఇంకా కొంతమంది హౌస్ మేట్స్ డిస్కషన్ చేసి మిమ్మల్ని ఎలిమినేషన్ చేసిర్రు. సో మీరు ఇంకా ఈ కంటెండర్ నుంచి తొలగిపోయారు అని చెప్పేసి బిగ్ బాస్ అయితే చెప్తాడనమాట. తర్వాత అసలు నా రెబల్స్ సుమన్ శెట్టి దివ్యని లేపుతాడు. సో సుమన్ శెట్టి దివ్య కంటెండర్గా సెలెక్ట్ అయ్యారు. అండ్ రీతు ఇచ్చిన టాస్క్ పర్ఫెక్ట్గా సెలెక్ట్ చేయకపోయినా కానీ ఇంకొక అవకాశం ఉంది అని చెప్పేసి బిగ్ బాస్ చెప్తాడు అనమాట. దాని తర్వాత ఎవరైతే వీళ్ళు ఉన్నారు Ritu and Emmanuel, Ramu, Tanuja and Emmanuel, Ritu, Ramu, Tanuja, Bharani, ఈ 5 మందిలో ఒక నలుగురు సెలెక్ట్ అవ్వాలి కంటెండర్గా అన్నప్పుడు అక్కడ సెలెక్ట్ అవుతారు ఎవరు? నాకు, భరణి గారికి, తనుజకి అండ్ రీతుకి, వీళ్ళు ముగ్గురికి క్యాప్టెన్సీ అయితే అవ్వలేదు. సో మేము మా ముగ్గురికి కావాలి, మీరిద్దరు రాము ఇమాన్యుల్ ఇద్దరు డిస్కషన్ చేసుకొని ఎవరైతే తొలగిపోతున్నారో వాళ్ళు చెప్పండి అని చెప్పేసి వీళ్ళు ముగ్గురు చెప్తారనమాట. చెప్పినప్పుడు రాము ఎందుకు గివ్ అప్ ఇచ్చిండు ఇక్కడ కూడా నాకు అర్థం కాలేదు అసలు. హౌస్లో ఉండాలని రాముకి ఏ మూలన కూడా అస్సలు అనిపిస్తూనే లేదండి. ఎందుకంటే అక్కడ ఆయనకైనా స్టాండ్ తీసుకొని ఉండాలి, మాట్లాడాలి, ఉంటా అని చెప్పి ఫైట్ చేయాలి. అంత ఈజీగా నేను వెళ్ళిపోతా, నేను గివ్ అప్ ఇస్తా అని అంటే నాకు నచ్చలేదు. ఇక్కడ టూ గుడ్ ఎవరంటే నిజంగా సూపర్ అనిపించింది తనుజ, నిజంగా బంగారం అనిపించిందండి నాకు ఇక్కడ. ఎందుకంటే రాము గురించి స్టాండ్ తీసుకొని, అరే ఎందుకురా ప్రతి దానికి గివ్ అప్ ఇస్తున్నావు, మాట్లాడవు నీ గురించి నువ్వు, అంత ఈజీగా ఎలా వదిలేస్తావు, నువ్వు ఆడదలుచుకోలేవా, అంత ఈజీగా ఎందుకు అని చెప్పేసి తనుజ చెప్తుంది అనమాట. ఎవరో ఒకరు వెళ్ళిపోవాలి కదా, అందుకే నేను ఇచ్చేస్తున్నా అంటే ఎవరో ఒకరు వెళ్ళిపోవాలి కరెక్టే, నువ్వు ఫైట్ చేయాలి కదా నీ గురించి, నువ్వు ఎందుకు ఫైట్ చేస్తలేవు అని చెప్పేసి తనుజ చెప్తుంది అనమాట. సరే నువ్వు ఇస్తావా గివ్ అప్ అంటే నేను ఎందుకు ఇస్తాను, నా గురించి నేను స్టాండ్ తీసుకుని నేను మాట్లాడితే, నేను ఫైట్ చేస్తా, నేను ఉండాలనుకుంటున్నా, నేను ఎందుకు గివ్ అప్ ఇస్తా? అదే నువ్వు కూడా గివ్ అప్ ఎందుకు ఇస్తున్నావు, నువ్వు కూడా ఫైట్ చేయాలి కదా, అంత ఈజీగా నువ్వు ఇమ్మానంటే ఎందుకు గివ్ అప్ ఇస్తున్నావు?
అని అయితే మాట్లాడుతుంది. నిజంగా నాకు మంచిగా అనిపించింది తనుజ స్టాండ్ తీసుకోవడం. మంచిగా అంటే నిజంగా సూపర్, మంచి క్యూట్ మెచ్యూరిటీ అనిపించింది. చూడండి, తనుజ గురించి నాకు ఎటువంటి పర్సనల్ ఒపీనియన్ లేదు. గేమ్ పరంగా నాకు ఆ అమ్మాయి నచ్చితే నచ్చిందని చెప్పినా, నచ్చకపోతే నచ్చలేదని చెప్పినా. సో అదే అనమాట. సో అక్కడ బాగా అనిపించింది. ఇంకా రాము అయితే గివ్ అప్ ఇచ్చేసరికి నాకు కూడా అస్సలు నచ్చలేదు. ఇమాన్యుయల్ రీతు మాట్లాడుకుంటారు అనమాట. నాకు సపోర్ట్ చేయి, ఈ హౌస్లో డే వన్ నుంచి నాకు అసలు సపోర్టే చేయలేదు నువ్వు, సో ఇప్పుడు నాకు సపోర్ట్ చేయి అంటే నేను కూడా కంటెండర్ అయినా కదా అంటే, సో నువ్వు రేస్ నుంచి ఫస్ట్ తప్పిపోతే కనుక నాకు ఇయ్యు అని చెప్పేసి సపోర్ట్ చేసి అని మాట్లాడుకుంటారు. ఇక్కడ ఇంకొక విషయంలో కూడా నాకు తనుజ నచ్చిందనమాట. భరణి గారు తనుజ గారు ఇద్దరు మాట్లాడుకుంటప్పుడు సో ఒకరినొకరు సపోర్ట్ చేసుకుందాం అనుకున్న టైంలో మీరు నాకు సపోర్ట్ చేయకండి, రీతుకు సపోర్ట్ చేయండి, ఎందుకంటే మీరు రీతుకి మాట ఇచ్చి తప్పారు కాబట్టి కనీసం ఈసారి అయినా సరే మీరు రీతుకే సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేయకండి అని చెప్పేసి చెప్తా చూడు. నిజంగా ఎక్సలెంట్ అనిపించింది నాకు, చాలా నచ్చింది. బాండింగ్స్ అని చెప్పేసి ఎవరెవరైతే అన్నారో, సో ఇక్కడ నాన్న నాకు సపోర్ట్ చేయని చెప్పలేదు, అండ్ సపోర్ట్ గేమ్ ఆడుతున్నావు అని చెప్పేసి కూడా అన్నాము, అందరం అన్నాము. సో నేను కూడా అన్నాను, కానీ ఇక్కడ సపోర్ట్ నాకు కావాలి అని అనలేదు. ఎంత అన్నా కానీ ఎంత సపోర్ట్ కావాలని చెప్పి అనుకున్నా కానీ రీతుకి సపోర్ట్ చేయండి అని చెప్పింది చూడు, సూపర్ అనిపించింది నాకు. అండ్ ఇక్కడ కంటెండర్గా సెలెక్ట్ అయింది ఈ వీక్ దివ్య, సుమన్ శెట్టి, భరణి గారు, తనూజ అండ్ ఇమాన్యుయల్ అండ్ రీతు, వీళ్ళైతే కంటెండర్ అండి. ఇదే ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ ఎలా నచ్చింది, నా రివ్యూ ఎలా ఉంది అనేది ప్లీజ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి, ముందుకు తీసుకెళ్ళండి. Bye bye. Office time అయిపోయింది అమ్మా.